ఫ్యాక్ట్ నెంబర్ 1, మనమంతా రెడ్ కలర్ మరియు గ్రీన్ కలర్ యాపిల్స్ని చూస్తూ ఉంటాం. కానీ ఒక రేర్ వెరైటీ యాపిల్ ఉంది. దాని పేరు Black diamond apple. ఇది డార్క్ బ్లాక్ కలర్లో మెరిసిపోతూ ఉంటుంది. దీని టేస్ట్ నార్మల్ యాపిల్స్ కంటే స్వీట్గా, క్రిస్పీగా ఉంటుంది. ఇవి ఎక్కువగా టిబెట్లోని నింగ్షియా అనే ప్రాంతంలో మాత్రమే పండుతాయి. నెంబర్ 2, chips అంటే మనందరికి చాలా ఇష్టం. కానీ అన్ని ఫుడ్స్లో ఎక్కువగా బరువు పెంచేది చిప్సే. ఒక చిన్న ప్యాకెట్ chips లోనే దాదాపు 150 క్యాలరీస్ ఉంటాయి. అదే ప్యాకెట్లో 10 గ్రామ్స్ వరకు ఫ్యాట్ కూడా ఉంటుంది. నెంబర్ 3, బనానా అంటే ఎల్లో కలర్లోనే ఉంటుందని అనుకుంటాం. కానీ ఒక స్పెషల్ వెరైటీ ఉంది. అదే Blue Java Banana. ఈ బనానా పచ్చిగా ఉన్నప్పుడు దాని పీల్ స్కై బ్లూ కలర్లో ఉంటుంది. పండిన తరువాత మాత్రం ఎల్లో అవుతుంది. టేస్ట్ మాత్రం వెనిలా ఐస్ క్రీమ్ లానే ఉంటుంది. అందుకే దీన్ని ice cream banana అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా దక్షిణాసియా, హవాయి ప్రాంతాల్లోనే పండుతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.